నడిగడ్డ ప్రజల ఇలవేల్పైన ఆదిశిలా క్షేత్రం శ్రీ స్వయంభు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ప్రసాద్ స్కీమ్ ద్వారా మరింత అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ తెలిపారు. మల్దకల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆమెకు ఆలయ చైర్మన్, అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం దేవాలయంలో అర్చనలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీకే అరుణను శాల్వా, చిత్రపటంతో బహుకరించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అరుణ మాట్లాడుతూ పేదల తిరుపతిగా పిలువబడే మల్దకల్ శ్రీ తిమ్మప్ప స్వామి దేవాలయాన్ని ప్రసాద్ స్కీమ్ ద్వారా అభివృద్ధి పరిచేందుకు తగిన ప్రణాళిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపారని, రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వానికి పంపేందుకు చైర్మన్, ఈవో తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
శిలాక్షేత్రనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆచమ్య ప్రాణాయుగ్మ కేశవాయ నమః. కేశవాయ నమః.
అంటే ప్రసాద్ స్కీమ్ కింద ప్రపోజల్స్ పంపించమని ఇదివరకే మనం కోరడం జరిగిన సందర్భంగా ఆ స్కీమ్ కింద ప్రపోజల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించినామని తెలియజేసినారు. వాటిని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వము పంపించాల్సి ఉంటుంది. దాని విధంగా కూడా నేను ఫాలో అప్ చేస్తున్నా. మీరు కూడా ఇక్కడ నుంచి ఆ టెంపుల్ ఈవో కానీ టెంపుల్ కమిటీ కానీ దాన్ని ఫాలో అప్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు అది కేంద్ర ప్రభుత్వానికి పంపించే విధంగా మీరు చొరవ తీసుకుంటే కేంద్రం ద్వారా.
దక్షిణాయనే హేమంత ఋతువే మార్గశిరమాసే కృష్ణపక్షే ద్వితీయాం తిథం వాసరవాసుక్తానాం శిరవాసుక్తానాం శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణైవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీ విష్ణు ప్రేరణ శ్రీ విష్ణు ప్రీత్యర్థం జ్ఞాన భక్తి వైరాగ్య సిద్ధ్యర్థం.
యజ్ఞేన యజ్ఞమేంద్ర దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే అనాకం.
నమస్కారం. నేను కాంగ్రెస్ తరపున ఊట్కూరు ప్రజలందరికీ నమస్కారం.
ఊట్కూరు ప్రజలు.
నేను కాంగ్రెస్ తరపున నామినేషన్ వేస్తున్నాను. జనరల్ మహిళకు వచ్చినందుకు అన్ని పనులు ఊర్లో అభివృద్ధి బాగా చేసినాము. ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా బాగా చేస్తాము. అందరూ నన్ను సహకరించి వేయండి.
నేను కాంగ్రెస్ పార్టీ లీడరు. మేము అభివృద్ధి చేసిన పనులు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు చేసినాం, కాంగ్రెస్లో ఉన్నప్పుడు చేసినాం, టీడీపీలో ఉన్నప్పుడు చేసినాం. మూడు సార్లు సర్పంచులై నా మీద గెలుచుకున్న వాళ్ళు మేము.